మెగాస్టార్ చిరంజీవి, కింగ్ నాగార్జునలను ఒకే ఫ్రేమ్లో చూడాలని మెగా అక్కినేని అభిమానులు ఎంతగానో ఆశపడుతున్నారో మాటల్లో చెప్పలేనిది. ఇండస్ట్రీలో ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ కావడంతో ఆ కలయిక వెండితెరపై చూడాలని అభిమానులు ఎంతగానో ఆశిస్తున్నారు. ఆ కాంబినేషన్లో సినిమా ఎప్పుడు ఉంటుందా అని ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. మరి ఆ ఛాన్స్ ఎప్పుడు వస్తుందనేది కూడా ప్రస్తుతం తెలియని పరిస్థితిగానే అభిమానులు నెలకొని ఉంది. కానీ ఈ కాంబినేషన్ని తెరపైన ఆవిష్కరించేందుకు పలువురు దర్శకులు అయితే ఆసక్తిగా ఉన్నారని మాత్రం టాలీవుడ్లో టాక్ నడుస్తుంది. చిరు నాగులను ఒకేసారి డైరెక్ట్ చేయటం అంటే అతడు పెట్టిపుట్టి ఉండాలి. ఆ అదృష్టవంతుడు ఎవరవుతారో చూడాల్సే ఉంది. అలాగని కేవలం సీనియర్లకే సాధ్యమవుతుందంటే అలాగని చెప్పలేని పరిస్థితి. నాగార్జున కొత్త దర్శకులను ప్రోత్సహించడంలో ముందుంటారు. ఈ మధ్యకాలంలో చిరంజీవి కూడా కొత్త దర్శకులను బాగానే ఎంకరేజ్ చేస్తున్నారు. కథ నచ్చి అతనిపై నమ్మకం ఉంటే ముందుకు వెళ్ళిపోతున్నారు. సీనియర్ల కంటే వీళ్ళే బెటర్ అన్న ధోరణి చిరులో కనిపిస్తుంది. కాబట్టి డైరెక్ట్ చేసే అవకాశం కేవలం సీనియర్లకే కాదు, కొత్త వాళ్ళకు కూడా ఉంటుంది. కనీసం ఒక సినిమా అయినా చేసి ఉంటే అవకాశం ఈజీ అవుతుంది. చిరు నాగుల ఇమేజ్ని దృష్టిలో పెట్టుకుని సరైన స్క్రిప్ట్తో అప్రోచ్ అయితే కొత్త రైటర్లకు అవకాశం లేకపోలేదు. నేరుగా ఛాన్స్ రాకపోయినా అతడి ఎంట్రీకి ఈ అవకాశం అనేది దోహదం చేస్తుంది. ఇండస్ట్రీ విధానం మారిన నేపథ్యంలో రైటర్ నుంచి డైరెక్టర్ అవడం పెద్ద విషయం కాదు. చిరు నాగులను కలపాలని గతంలోనే ఈవీవీ సత్యనారాయణ ఒక ప్రయత్నం చేశారు, కానీ సెట్ అవ్వలేదు. అప్పటి నుంచి మరో డైరెక్టర్ అలాంటి ప్రయత్నాలు చేయలేదు. మరి ఇప్పుడు ఆ ఛాన్స్ ఎవరు తీసుకుంటారో చూడాల్సే ఉంది.